ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట. Praise the lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరూ బాగున్నారు కదా? నిజంగా మనం అందరం కూడా దేవునికి ఎంతో ఇష్టలమై ఉన్నాము కదా. ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. నిజంగా నువ్వు ఈ లోకంలో జీవిస్తూ ఉన్నావు, అందును బట్టి నువ్వు ఎంతగానో సంతోషపడుతున్నావు అని నేను ఆశపడుతున్నా. కానీ మన యొక్క జీవితంలో చాలామందికి ఒకవేళ లోకంలో జీవిస్తున్నా అంటే దేవుణ్ణి ఎరుగని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ రోల్ మోడల్ ఎవరి అంటే నేను వాళ్ళు, నాకు వాళ్ళు అని సినిమా పేర్లు కానీ సినిమాలో హీరోస్ కానీ అట్లా కొన్ని కొన్ని విషయాలు చెప్తా ఉంటారు కదా. క్రైస్తవులు అయిన మన రోల్ మోడల్ ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడైనా ఆలోచించారా, నేను వారిలా జీవించాలని ఆశపడుతున్నాను, ఆత్మీయంగా వీరిలా ఎదిగితే బాగుండు అని ఎప్పుడన్నా మీరు ఆలోచించారా? నేస్తమా, ఒక్కసారి వాక్యాన్ని చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగు వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగు వచనము. యేసు వైపు చూస్తూ గురి యొద్దకే పరుగెత్తుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క వాక్యాన్ని చూసినట్లయితే యేసు వైపు చూస్తూ గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. మన గురి ఏంటి? పరలోకం. మనం పరలోకం చేర చేరాలంటే నిజంగా మనము పరలోకం చేరాలన్నా, దేవునికి ఇష్టలంగా మార్చబడాలన్నా అది సులభతరం అవుతుందా? కాదు కదా. నిజంగా ఈ లోకంలో మనం ఏ విధంగా జీవించాలి? పాపపు జీవితాలతో నిండుకొని ఉన్న పాపపు బ్రతుకును మనం తీసివేసుకొని పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తేనే కదా దేవునికి ఇష్టలంగా మార్చబడతాం, దేవునికి ఇష్టలంగా మనము ఎంచబడతాం. పరిశుద్ధంగా జీవిస్తేనే పరలోక రాజ్యానికి వారసులమవుతాం. కాబట్టి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రియ సహోదరి సహోదరులారా, మీరు యవ్వనస్తులైనా కావచ్చు, ఎవరైనా కానీ సరే, ఇక నుంచి పాత జీవితాన్ని విడిచిపెట్టి ఇప్పటి నుంచి మన జీవితంలో ఒకటి గురి అనేది పెట్టుకుంటా ఉండాలి. ఏంటో తెలుసా? నా గురి పరిశుద్ధంగా జీవించాలి అని. నీవు పరిశుద్ధంగా జీవించాలంటే, నీవు పరిశుద్ధిగా మారాలి అని అంటే ఒక్కసారి యోసేపును జ్ఞాపకం చేసుకో. యోసేపును నువ్వు గురిగా పెట్టుకో, తననే నీ రోల్ మోడల్గా పెట్టుకో. నువ్వు ఎప్పుడైతే తనని నీ రోల్ మోడల్గా పెట్టుకుంటావో, తను ఏం చేశారు? యోసేపు గారు ఏం చేశారు? పాపం నుంచి పారిపోయే పాపం నుంచి పారిపోయే వారంగా ఉండాలి. పాపాన్ని చూసినమ్మనే మనము అట్రాక్ట్ అవ్వకూడదు.
కాబట్టి నేస్తమా, పాపం నుంచి మనము కూడా పారిపోయే వారంగా ఉండాలి. మన జీవితంలో మన యొక్క గురి ఎలా అంటే పరిశుద్ధంగా జీవించాలి, పరిశుద్ధంగా ఉండాలి అని అంటే యోసేపు వలె జీవించు, యోసేపు వలె మారిపో. అప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తారు. నువ్వు ఒక్కసారి ఆలోచించు, నేను యోసేపులా జీవిస్తే బాగుండు కదా అని చెప్పేసి నీ ప్రవర్తన కానీ, నీ మాట తీరు కానీ, నీ చూపు కానీ, నీ హృదయంలో ప్రతి తలంపులు కూడా లోకాశలు వచ్చిన వెంటనే అవన్నీ తీసివేసి, ఆ యోసేపు గారు అప్పుడు పరిశుద్ధంగా ఉన్నారు కదా, నేను కూడా పరిశుద్ధంగా ఉండాలి అని చెప్పేసి అప్పుడు నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో, నువ్వు ప్రయత్నం చేస్తావో, అప్పుడు నీకు ప్రభువైన యేసుక్రీస్తు వారు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మనము నీతిగా జీవించాలనుకుంటే, నీతిగా నువ్వు బ్రతుకుతావు అనుకుంటున్నావా? నిజంగా ఈ లోకంలో నేను నీతిగా బ్రతకాలి, యథార్థంగా జీవించాలి, నేను నీతిగా జీవించాలి, నేను నీతిగానే ఉండాలి అని అనుకుంటే కనుక ఒక్కసారి గుర్తుంచుకో, యోబు గారిని జ్ఞాపకం చేసుకో, తన జీవితాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. బైబిల్లో చదువు, యోబు గారు ఎలాంటి స్థితిలో ఎలా ఉన్నారు, నీతిగా ఎలా జీవించారని. ఒక్కసారైనా తన ఆస్తి అంతా పోయిందండి, ఒక్కసారి కూడా ఎప్పుడు కూడా ప్రభువుని దూషించలా. అంతదాకెందుకండి, కట్టుకున్న భార్యనే అన్నాడు, నువ్వు అలా మాట్లాడొద్దు. నా దేవునికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి దాన్ని మనం అసహించుకునే వారంగా ఉండాలి. దేవునికి ఇష్టంగా మనం బ్రతకాలి. మనం జీవిస్తున్నామంటే అది కేవలం అంటే కేవలం దేవుని కృప మాత్రమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం యోబు వలె నీతి నిజాయితీగా, నీతిగా, యథార్థంగా మనం జీవించే వారంగా ఉండాలి. అంతేకాదండి, యథార్థంగా నువ్వు జీవించాలనుకుంటే గనక దానియేలు వలె జీవించు. తన గురించి ఒకసారి జ్ఞాపకం చేసుకో, తన చదువు, బైబిల్ గ్రంథంలో దానియేలు గారి క్యారెక్టర్ గురించి చదువు, తను ఎలా జీవించారనేది. యథార్థంగా మనం జీవించే వరంగా ఉండాలి. ఎవ్వరికి మనం భయపడొద్దు. మనం తప్పు చేస్తున్నప్పుడు భయపడాలి, కానీ తప్పు చేయనప్పుడు ఎవరికో ఎందుకు భయపడాలండి? నువ్వు యథార్థంగా జీవించు, ఆయనే నీకు సహాయం చేస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎటువంటి క్లిష్ట సమస్యలోనైనా, ఎటువంటి పరిస్థితులైనా కానీ సరే, ఏవైనా కానీ సరే, నువ్వు యథార్థంగా జీవించడం ప్రారంభించు. ప్రభువు నీకు సిద్ధంగా ఉన్న నీకు సహాయం చేయడానికి. అంతేకాదు, నువ్వు ఈ లోకంలో నమ్మకంగా జీవించాలనుకుంటున్నావా? నువ్వు నమ్మకంగా నువ్వు ఉండాలనుకుంటున్నావా? అలాగైతే యో మోషే వలె నువ్వు నమ్మకంగా జీవించు, ప్రభు నీకు సహాయం చేస్తారు. నువ్వు నిన్ను ఒక గొప్ప నాయకుడుగా ఆయన నిన్ను తీర్చిదిద్దడానికి చూస్తూ ఉన్నారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు నమ్మకంగా జీవించి లోకంలో మునుపటి పరిస్థితి, మునుపటి స్థితి, మునుపటి జీవితం నువ్వు వదిలేసాయి. ఇప్పటి నుంచి నువ్వు పరిశుద్ధంగా, పవిత్రంగా, నీతి యథార్థంగా జీవించాలనుకుంటే నువ్వు యోసేపు వలె, యోబు వలె, దానియేలు వలె, మోషే వలె నువ్వు జీవించినట్లయితే దేవుడు నీకు సహాయం చేస్తారు. అంతేకాదండి, ప్రయాసపడి నేను జీవించాలి, నేను దేవుని దేవుని యొక్క సువార్త పనిలో ప్రయాసపడాలి, నేను దేవుని పనిలో ప్రయాసపడుతూ తగినమైన బహుమతిని నేను పొందుకోవాలి, నేను నేను దేవునికి ఇష్టలుగా మార్చబడాలి, ప్రయాసపడుతూనే ప్రయాసపడుతూనే అనేకులను దేవుని యొద్దకు నడిపించాలి అని నువ్వు ఆశపడుతున్నావా? ఒక్కసారి పౌలు గారిని జ్ఞాపకం చేసుకో. అని ఎంత ప్రయాసపడి సువార్తను చెప్పారు, ఎంత ప్రయాసపడి ఎన్నో సంఘాలు కట్టారు, ఎంతగా కష్టపడి జీవించారు. ఈ లోకంలో మనము కష్టపడాలన్నా, ఒక రూపాయి మనం సంపాదించాలన్నా కొంతమందికి చేత అవ్వట్లేదండి. ఏదైనా చెయ్యమనంటే అయ్యో దేవుని పని ఉంది, నేను దేవుడి పని చెయ్యాలి, ఈ పని నేను చెయ్యలేను అని. నిజంగా దేవుడి పని చెయ్యాలి, కాదనడం లేదు. దేవుని పని నువ్వు చేస్తున్న ప్రతి పనిలో కూడా దేవుని పని చెయ్యి. అంతదాకేముంది, ఏదైనా పనికెళ్ళు, ఆ పనిలో ఆ పని చేసేటప్పుడు నలుగురితో నువ్వు మాట్లాడేటప్పుడు ఆ ముచ్చట ఈ ముచ్చట చెప్పే బదులు దేవుని సువార్త చెప్పు. నలుగురికి నువ్వు సువార్త చెప్పినట్లు ఉంటుంది, దేవుని గురించి తెలియజేసినట్లు ఉంటుంది, దేవుని మహిమపరిచినట్లు ఉంటుంది కదా. ప్రభు అన్నారు కదా కష్టపడి పని చేయాలని. నిజంగా మనం కష్టపడే పని చేయాలి. మనం చెమటోడ్చి పని చేస్తూ ఆ తగిన పనివాడు జీతానికి ఎలాగైతే పాత్రుడో మనము కూడా ఆ విధంగానే జీవిస్తా ఉండాలి. పౌలు వలె మనం జీవించే వారంగా ఉండాలి. నిజంగా నీవు దీవించబడాలనుకుంటున్నావా? నువ్వు దీవెనకరంగా ఉండాలనుకుంటున్నావా? అలనాడు యోసేపు గారు యథార్థంగా ఉన్నారు కాబట్టే, అలనాడు యోసేపు గారు నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా జీవించారు కాబట్టే అనేకులకు ఆయన దీవెనకరంగా మార్చబడ్డాడు. నీవు కూడా అంతే, అనేకులకు నీవు దీవెనకరంగా మార్చబడాలి అని ప్రభు ఆశపడతా ఉన్నారు. నువ్వు ఎప్పుడైతే తగ్గింపు కలిగి జీవిస్తావో, నిన్ను నువ్వు ఎప్పుడైతే తగ్గించుకుంటావో, దావీదు గారండి చూడండి, దావీదు గారు రాజు అయినా కానీ సరే ఎన్ని మార్లు ప్రార్థన చేశారో, ఒక్కసారైనా ఒక్కసారైనా కానీ సరే నేను గొప్పవాడిని, నేను అట్లాంటోడిని, నేను ఇట్లాంటోడిని అని చెప్పి అప్పుడు కూడా తన గొప్పలు చూపించుకోవాలా, తన్ను తాను తగ్గించుకున్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంటది, తన్ను తాను తగ్గించుకొనివాడు హెచ్చింపబడుననియు, తన్ను తాను హెచ్చించుకొనివాడు తగ్గింపబడుననియు వ్రాయబడి ఉన్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నీ రోల్ మోడల్ ఎవరు? నువ్వు పరిశుద్ధంగా, పవిత్రంగా, యథార్థంగా జీవిస్తున్నావు అని అనుకుంటున్నావేమో, కానీ అందరిలో ఏదో ఒక లోపం ఉంటా ఉంటుంది. ఆ లోపం ఏంటని దేవుణ్ణి అడిగి సరిచేయబడాలి, సరిదిద్దబడాలి. పరిశుద్ధంగా, పవిత్రంగా ఈ లోకంలో నీతి యథార్థంగా జీవిస్తూ ప్రయాసపడి అనేకులకు దీవెనకరంగా మార్చబడుతూ నిన్ను నువ్వు తగ్గించుకుంటూ దేవుణ్ణి అడుగుతా ఉంటూ దేవునికి ఇష్టంగా నువ్వు మార్చబడితే అనేకులు నిన్ను చూసి మార్చబడతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు సువార్త చెప్పడం వల్లనే మార్చబడరు, కానీ నిన్ను బట్టి కూడా అనేకులు మార్చబడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గడిచిన కాలంలో నువ్వు చేసిన తప్పిదములు, పాపములు అన్నిటిని కూడా విడిచిపెట్టి మరచిపోయి ప్రభు దగ్గర క్షమాపణ అడిగి నువ్వు ఎప్పుడైతే మారు మనసు కలిగి పశ్చాత్తాప హృదయంతో దేవుణ్ణి అడుగుతావో అప్పుడు నీకు ప్రభు సిద్ధంగా ఉన్నారు నీకు సహాయం చేయడానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్కసారి యోసేపు గారు, యోబు గారు, దానియేలు గారు, మోషే గారు, అంతేకాదండి పౌలు గారు, దావీదు గారు, వీరిని నువ్వు రోల్ మోడల్గా చేసుకో. ఈ రోజు ఈ లోకంలో ఉన్న సినిమా హీరోలే కానీ వాళ్ళనే వీళ్ళనే కానీ అంత దాకెందుకండి, అంత దాకెందుకు? మనల్ని మనం చూసుకుంటూ, మనల్ని మనం సరిచేసుకుంటూ, మనల్ని మనము రోల్ మోడల్, మనల్ని అనేకులు రోల్ మోడల్ చేసుకునేటట్లుగా నువ్వు నేను జీవించినట్లయితే ప్రభు ఎంత సంతోషపడతారు. కాబట్టి నేస్తమా, మనం అనేకులకు మాదిరికరంగా మార్చబడదాం. మన రోల్ మోడల్ కేవలం అంటే కేవలము బైబిల్లో క్యారెక్టర్స్ ఎలాగైతే ఎవరైతే పరిశుద్ధంగా ఉన్నారో, నీతిగా యథార్థంగా జీవిస్తున్నారో వారి వలె మనం జీవించుదాం. అంతేకాకుండా యేసు వైపు మాత్రమే, యేసు వైపు మాత్రమే గురి యొద్దకు మనము యేసు వైపు చూస్తూ గురి యొద్దకు పరిగెత్తుచున్నానని చెప్పేసి పౌలు గారు ఎలాగన్నారో మనం కూడా ప్రభు వైపు చూస్తూ పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తూ పరలోక రాజ్య వారసులమవుదుముగాక. Praise the lord. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మన హృదయంలో ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు వందనములు ప్రభా. మమ్మల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ లోకంలో ఉన్న వ్యక్తులను మేము రోల్ మోడల్గా కాకుండా అయా ప్రభా కేవలం నిన్ను రోల్ మోడల్గా చూసుకుంటూ నీ వైపు చూస్తూ ప్రభా అయా గురి యొద్దకే నాయనా యేసయ్యా పరిగెత్తుచున్నానని చెప్పేసి పౌలు గారు అన్నట్లుగా మేము కూడా పరిశుద్ధంగా జీవిస్తూ పవిత్రంగా జీవిస్తూ నీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలముగా అనేకులకు మాదిరికరంగా మేము ఉండడానికి సహాయం చేయండి. మమ్మల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. మా పనుల పాటల్లో కానీ ప్రతి ఒక్క విషయాల్లో మీరు తోడు నీడగా ఉండి సహాయం చేస్తారని నమ్మొచ్చు. అంతము వరకు నీ యందు నమ్మికగా ఉండే బిడ్డలుగా మమ్మల్ని చేసి మా కుటుంబాలను చేసి నడిపిస్తారని చిన్ని ప్రార్థన పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.